హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఈరోజు సండే కదా, ప్రతి ఇంట్లోనూ పిల్లల హడావడితో చాలా సందడిగా ఉంటుంది కదండి. సో మా ఇంట్లో కూడా అలానే ఉంటుంది. నేను పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు ఎలా మేనేజ్ చేస్తాననేది ఈ vlogలో చూస్తారు. అలాగే మనం వంటగదిలో వాడే వస్తువుల్ని ఒకటిని రెండు విధాలుగా ఎలా వాడుకోవాలి అనేది ఈ vlogలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మార్నింగ్ టైం 7 అవుతుందండి. మా హస్బెండ్కి ఫస్ట్ టీ పెట్టి ఇచ్చేసాను. తర్వాత నేను నైటు బెండకాయ ఫ్రై చేశానండి. మనము బెండకాయ కట్ చేసినప్పుడు తలా తోక కట్ చేసి డస్ట్బిన్లో పడేస్తాం కదండి. అలా కాకుండా వాటిని ఇలా కొంచెం వాటర్ వేసి ఆ వాటర్లో వీటిని నానబెట్టి ఉంచితే నైట్ మొత్తం మార్నింగ్కి వాటి జిగురు మొత్తం ఇలా వాటర్లోకి వచ్చేస్తుంది. దీన్ని హెయిర్కి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేస్తే మన తల చాలా షైనింగ్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను ఎప్పుడూ అలానే చేస్తాను, చాలా స్మూతీగా అవుతుంది. తర్వాత అయితే పిల్లలకి ఏబీసీ డ్రింక్ చేసి ఇస్తున్నానండి. దీనికోసం నేను ఒక యాపిల్, బీట్రూట్, క్యారెట్ రెండు తీసుకున్నాము. ఎందుకంటే నలుగురుము తాగుతామన్నమాట, అందుకే క్యారెట్ రెండు తీసుకున్నాను. కొంచెం జ్యూస్ ఎక్కువ అవుతుంది కదా. వీటిని అయితే ఫస్ట్ బాగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ డ్రింకు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిదండి. స్కిన్ చాలా గ్లో అవుతుంది. అలాగే పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి అని చెప్పి నేనైతే మార్నింగ్ పిల్లలకి ఇస్తున్నాను. ఇలా సండే టైం అయితే మార్నింగ్ ఇస్తాను. నార్మల్గా అయితే 2 డేస్కి ఒకసారి ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇస్తాను స్కూల్ ఉన్నప్పుడు. సో ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనము జ్యూస్ని వడకడతాం కదా, వడకట్టిన తర్వాత డ్రింక్ మొత్తము మనం తాగేశాక ఈ వడకట్టింది ఉంటుంది కదండి, దీన్ని కూడా నేను వేస్ట్ చేయకుండా దీన్ని కూడా నేను యూస్ చేస్తాను. ఎందుకంటే మనము మిక్సీ పట్టిన తర్వాత ఆ జ్యూస్ కంటే ఈ మిగిలిన పిప్పే ఎక్కువ వస్తుంది మనకి. సో దీన్ని నేను వేస్ట్ చేయను, దీన్ని కూడా యూస్ చేస్తాను. అది ఎలా అనేది వీడియో చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతూ ఉంటుంది. చూడండి, జ్యూస్ కంటే ఇదే ఎక్కువ వచ్చింది కదా. ఇది కూడా కలిపి జ్యూస్లో తాగాలి అంటే తాగలేము, పిల్లలు అస్సలు తాగలేరు, అందుకోసమని వడకట్టేశాను. సో అది మనకి వేస్ట్ అవ్వకూడదు కదా, అందుకోసం దాన్ని కూడా నేను యూస్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే మా సోహిత్ తాగేశాడు కానీ డ్రింకు, మా దేవాన్ష్ ఇప్పుడే పల్లీల లడ్డు ఉంటే తిన్నాడనమాట. ఇంక పొట్ట అస్సలు ఖాళీ లేదు అడిగి డ్రింక్ ఇస్తుంటే చాలా యాసాలు వేస్తున్నాడు అనమాట. అది వద్దు అని చెప్పడానికి, సో వద్దని చెప్పలేకపోతున్నాడు, అలా అని తాగలేకపోతున్నాడు. సో అందుకోసమని కొన్ని యాసలు అయితే వేస్తున్నాడు. ఇంక ఇప్పుడైతే టైం 8:30 అయ్యింది. జ్యూస్ తాగిన హాఫ్ అన్ అవర్ తర్వాత నేను పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ అయిన తర్వాత డ్రింక్ వడకట్టుగా వచ్చిన దాన్ని నేను వేస్ట్ చేయను, దాన్ని కూడా యూస్ చేసుకుంటాను అని చెప్పాను కదా. ఇదిగోండి, ఇలా నేను ఫేస్ ప్యాక్ అయితే తయారు చేసుకుంటున్నాను. మనకి ఫ్రిడ్జ్లో ఐస్ ట్రే ఉంటుంది కదండి, దానిలో ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా ఫిల్ చేసేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచితే మనకి ఇది ఐస్ అవుతుంది కదా. సో ఎవ్రీడే మనము ఇలా ఫేస్ ప్యాక్ తయారు చేసుకోకుండా రెడీగా ఉంటుంది. మనము ఒక ఐస్ క్యూబ్ తీసుకొని మన ఫేస్కి అప్లై చేసుకుంటే ఐస్ కరుగుతూ మనకి ఫేస్కి ఫేస్ ప్యాక్ అప్లై అవుతుందన్నమాట. ఇలా ఐస్ పెట్టడం వల్ల ఫేస్ మీద ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. మన ఏజ్ తెలియకుండా ఉంటుంది. ఏజ్ ఎక్కువ అయిన కొలది మన ఫేస్ మీద ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అది రాకుండా ఉంటుంది. అలాగే క్యారెట్, బీట్రూట్ చాలా మంచిది స్కిన్కి. సో మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగా వర్క్ అవుతుంది.
హాయ్ అండి, ఇప్పుడు టైము 11 అవుతుంది. ఇంకా టిఫిన్ చేసి రెడీ అయ్యి డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. ఇంట్లో సరుకులన్నీ నిండుగా ఉన్నాయన్నమాట. సో డీమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొద్దామని చెప్పి వెళ్తున్నాము. సో డీమార్ట్ నుంచి వచ్చాక vlog అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
వీకెండ్ కదా, ఈవినింగ్ వస్తే డీమార్ట్ అసలు ఖాళీ ఉండదు అలా అని చెప్పి మేము మార్నింగ్ వచ్చాము. మార్నింగ్ వచ్చినా సరే అలానే ఉన్నారు, ఏదో ఫ్రీగా ఇస్తున్నారు వచ్చి తీసుకెళ్ళండి అన్నట్టు ఎంత జనం వచ్చేస్తున్నారండి, డబ్బులు పెట్టి కొనుక్కోవడమైనా సరే. అలానే మేము కూడా వెళ్ళామనుకోండి, కాకపోతే ఇంత జనం ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ షాపింగ్ చేసేదానికన్నా కౌంటర్ దగ్గర బిల్లు వేయించుకోవడానికే ఎక్కువ టైం పడుతుందన్నమాట. మా హస్బెండ్ అయితే అక్కడ బిల్లు వేయిస్తున్నారు, మేము వెయిట్ చేస్తున్నాము. ఇంకా డీమార్ట్ నుంచి ఇంటికి వచ్చేసరికి టైం 2 అయిపోయింది. వంట కూడా చేయకుండా వెళ్ళామన్నమాట, ఫాస్ట్గా వచ్చేస్తామని చెప్పి. సో ఇంకా 2 అయింది కదా టైము, ఆకలేస్తుంది అందరికీ అని చెప్పి ఫస్ట్ అయితే వాళ్ళకి మజ్జిగ చేసి ఇస్తున్నాను. ఆ మజ్జిగ కొంచెం తాగితే నేను వంట చేసే వరకు వెయిట్ చేస్తారు కదా అలా అని చెప్పి. నార్మల్గా మేము షాప్లో మిల్క్ ప్యాకెట్ తీసుకుంటే 40 రూపీస్ అయ్యేది, దానికి వెన్న కానీ ఏమి వచ్చేది కాదు. సో అందుకోసమని కంట్రీ డిలైట్లో ఆ యాప్లో మేమైతే మిల్క్ తీసుకుంటున్నాము. ఇదైతే మంచిగా వెన్న వస్తుంది. సో మనకి పాలు పెరుగుతో పాటు వెన్న కూడా బయట కొనాల్సిన అవసరం ఉండదు కదా, సో అలా యూజ్ అవుతుందని చెప్పి ఈ పాలు ప్యాకెట్ అయితే తీసుకుంటున్నాం అనమాట. తర్వాత ఇంకా వాళ్ళకి మజ్జిగ పెట్టేసి ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇంకా వంటకి రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టేశాను స్టవ్ మీద. రైస్ అవుతూ ఉండగా నేను కర్రీకి ప్రిపేర్ చేసుకోవచ్చని మా వారు chicken మార్నింగే తెచ్చేసారు, అది ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట డీమార్ట్కి. ఇంకొచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసాను. ఇప్పుడైతే నేను gongurachicken చేస్తున్నాను. ఎందుకో ఈ మధ్య నాకు గోంగూరతో తినాలనిపిస్తుంది ఏదైనా సరే. సో పుల్ల గోంగూర తీసుకున్నాను అనమాట, పుల్లగా chicken బాగుంటుంది కదా అని. ఎందుకు అనిపిస్తుంది అంటే నాకు లాస్ట్ టైం నేను ఇంటికి వెళ్ళినప్పుడు బొడ్డుపల్లిలో బిర్యానీస్ అని ఒక రెస్టారెంట్ ఉంటుందండి. అక్కడ గోంగూర చికెను, గోంగూర మటను, ఈ బిర్యానీస్ చాలా బాగుంటాయి అన్నమాట. నాకు ఆ టేస్ట్ నచ్చింది అక్కడ.
సో అలాగే మనం ఏ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నా సరే మనకి ఆ గోంగూర గ్రేవీ అనేది ఇస్తారు. అది ఒకసారి టేస్ట్ చేశాను, అది నాకు చాలా బాగా నచ్చింది. నార్మల్గా అయితే నేను గోంగూర తినను అస్సలు, ఒక గోంగూర ఎండు రొయ్యలు కర్రీ ఒక్కటే తింటాను, ఇంకా దేనిలోనూ నేను తినననమాట. అలాంటిది నాకు ఆ బిర్యానీస్ రెస్టారెంట్లో ఆ గోంగూర గ్రేవీ టేస్ట్ చేశాను, అది నాకు చాలా బాగా నచ్చింది. ఆ టేస్ట్ నచ్చి తర్వాత 2 టైమ్స్ వెళ్ళినప్పుడు gongurachicken బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఆ టేస్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంక అప్పటి నుంచి నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా నాకు ఆ గోంగూర ఫ్లేవర్తో తినాలనిపించి ఈరోజైతే ఇంకా నేనే రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ నుంచి ఆర్డర్ పెడితే వాళ్ళు పంపించరు కదా ఇక్కడికి. సో నేను రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోకపోయినా నాకు నచ్చినట్టు నేను వండుకోగలను కదా. సో అందుకోసమని ఈరోజు gongurachicken అయితే చేస్తున్నాను. మరి మా హస్బెండ్ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తిన్నారో లేదో తెలీదు, ఈ టేస్ట్ ఆయనకు నచ్చుతుందో లేదో తెలీదు. సో ఇప్పుడు కర్రీ chicken ఉడికేలోపు డీమార్ట్ నుంచి ఏం తీసుకొచ్చానో మీకు అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్ వాష్ ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ సేమియా స్టిక్స్ తీసుకున్నాము 1.5 కేజీన్నర. తర్వాత పిల్లలకి హార్లిక్స్ తీసుకున్నాను. ఎప్పుడు ప్యాకెట్స్తో తెచ్చి వాళ్ళకి పాల్లో కలిపి ఇవ్వడమే తప్ప ఇలా డబ్బా అయితే తీసుకోలేదు బాటిల్తో. ఇప్పుడు ఫస్ట్ టైం బాటిల్ తీసుకున్నాం అనమాట. అలాగే సాంబార్ పొడి, బిర్యానీ పొడి తీసుకున్నాము, బిర్యానీ మసాలా పొడి. తర్వాత ఇవి బిర్యానీ రైస్ అనమాట, ఒక 2 కేజీలు తీసుకున్నాను. తర్వాత ఉప్మా రవ్వ, ఇది కేజీ కంటే ఇంకా తక్కువే. మేము గోధుమ రవ్వ ఉప్మా ఎక్కువ తింటాము, సో ఈసారి ఉప్మా రవ్వ కొంచెం తీసుకున్నాను. తర్వాత ఇడ్లీ రవ్వ, నెక్స్ట్ పల్లీలు, అలాగే కందిపప్పు అయితే ఒక 2 కేజీలు తీసుకున్నాను. ఎందుకంటే కందిపప్పు ఎక్కువ వాడతాం అనమాట, పప్పు ఎక్కువ వండుతాను, మా దేవాన్షికి పప్పు ఎక్కువ ఇష్టం అనమాట. సో అందుకని ఒక 2 కేజీలు తీసుకున్నాను. తర్వాత పిల్లలకి స్టీల్ బాటిల్స్ తీసుకున్నాను. వాళ్ళకి స్కూల్కి ప్లాస్టిక్ బాటిల్లోనే పంపిస్తున్నాము వాటరు. సో అలా కాకుండా ఇలా స్టీల్ బాటిల్లో వాటర్ వాడదామని చెప్పి పిల్లల కోసం అయితే తీసుకున్నాను 2 బాటిల్స్. ఒక్కొక్కటి 200 పడింది ఇవి. సో ఇంకా స్టీల్ బాటిల్స్ తీసుకున్నాము. తర్వాత ఈ గాజువి నాకు ఈ గ్లాసువి చాలా బాగా నచ్చాయి. ఇవి చాలా వెయిట్ ఉన్నాయి, అలాగే చూడడానికి కూడా లుక్ చాలా బాగుంది, కానీ కాస్ట్ కూడా తక్కువ. ఈచ్ వన్ 59 రూపీస్ పడింది. అందుకోసమని 2 తీసుకున్నాను. పిల్లలకి హార్లిక్స్ అది కలిపి ఇస్తాం కదా పాలు అది అలా అని చెప్పి. తర్వాత చిన్నోడికి డైపర్స్ బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేయడానికి అనమాట. స్కూల్కి అయితే డైపర్స్ లేకుండానే పంపిస్తాను. తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ 2 తీసుకున్నాను. నెక్స్ట్ ఈ చీపురు తీసుకున్నాను. మేము హైదరాబాద్ వచ్చిన కొత్తలో అంటే 2 ఇయర్స్ అవుతుంది హైదరాబాద్ వచ్చి. ఆ వచ్చిన ఫస్ట్లో చీపురు తీసుకుంటే అది డీమార్ట్లోనే తీసుకున్నాము. కాస్ట్ ఎక్కువ ఉంటుంది డీమార్ట్లో చీపుర్లు. సో అది తీసుకుంటే 1 ఇయర్ వచ్చింది నాకు. ఎంత రఫ్ అండ్ టఫ్గా వాడినా సరే, బయట అది తుడిసినా 1 ఇయర్ వచ్చింది. అది అయిపోయిన తర్వాత లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ బయట తీసుకున్నాను చీపురు. అది 100 రూపీసు. అసలు 1 మంత్ కూడా రాలేదు. ఇంకా అందుకోసమని మళ్ళీ ఇప్పుడు కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అలా అని డీమార్ట్లోనే తీసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న సరుకులన్నీ ఇలా ఒక బుట్టలో అయితే పెట్టేశాను. నాకు అవసరమైనప్పుడల్లా తీసుకోవచ్చని ఇంకా డబ్బాల్లో వేయలేదు. ఇవి సర్దుకునే లోపు నాకు chicken అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వేయాలి. తర్వాత చీపురు తీసుకున్నాను కదండి, దానికి ఒక స్పెషల్ ఉంది. అదేంటి అనేది మీరు చూస్తూ ఉండండి, మీకు చూపిస్తాను. సో అందుకోసమనే తీసుకున్నాను. ఎందుకంటే ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు దాన్ని రెండు విధాలుగా కూడా వాడుకోవాలి కదా. సో అక్కడ అది చీపురు తీసుకునేటప్పుడు అక్కడ ఉన్న అమ్మాయి చెప్పింది నాకు, సేల్స్ గర్ల్. సో అది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది అంటే, సో కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అలా అని చెప్పి తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా కర్రీ అయితే అవుతుంది. ఇప్పుడు మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వేసేసిన తర్వాత ఉడకబెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ ఫ్లేవర్ మొత్తం చికెన్కి బాగా పడితే బాగుంటుంది కదా అలా అని చెప్పి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచితే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టైము 3 అయిపోయింది అనమాట. సో ఇంకా నేనే ఫస్ట్ కొంచెం రైస్ పెట్టేసుకొని కొంచెం కర్రీ వేసుకొని తినేస్తున్నాను. వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా. ప్లస్ నేను కొంచెము నా పొట్టలోకి పంపించేశాను అంటే ఇంకా ఆకలి ఉండదు కదా, ప్రశాంతంగా మా వారికి అలాగే పిల్లలకి పెట్టగలను నేను. సో నేను తినకుండా వాళ్ళకి పెడితే ఏమవుతుందంటే నాకు ఆకలేస్తూ ఉంటుంది కదా, పిల్లల్ని తినండి తినండి అని ఫాస్ట్ ఫాస్ట్గా తినమని వాళ్ళని కంగారు పెట్టేస్తూ ఉంటాను. సో అందుకోసమని కొంచెం నేను తినేస్తే వాళ్ళకి నిదానంగా తినిపించవచ్చు కదా అలా అని చెప్పి ఫస్ట్ అయితే నేను తిన్నాను. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్కి అయితే ఫస్ట్ టైం తింటున్నారంట, కొంచెం పుల్లగా అనిపిస్తుంది అని అన్నారు. మా సోహిత్కి అయితే నచ్చలేదు కర్రీ, గోంగూర మొత్తం తీసేసి చికెన్తో తిన్నాడు. ఇంకా లంచ్ అయిన తర్వాత ఇప్పుడు టైం అయితే 4 అయిపోయింది. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకైతే కాళ్ళు బాగా నొప్పి వస్తున్నాయి ఇంకా కంటిన్యూస్గా అలా వర్క్ చేయడం వల్ల. కాకపోతే ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటే ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు, ఇంకా ఏ వర్క్ ఉండదు కదా. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ నేను వాళ్ళతో ఆడుకోవడమో లేదంటే చదువుకోవడమో ఏదో ఒకటి అవుతుంది. సో అందుకోసమని ఇంకా ముందు ఈ kitchen వర్క్ అయిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు అలా అని చెప్పి గిన్నెలన్నీ క్లీన్ చేసేసి, ఇంకా నాన్ వెజ్ వండాను అంటే కంపల్సరీ వెంటనే స్టవ్ అయితే క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ మండే మా హస్బెండ్ అన్వి తినరనమాట. సో ఇంకా అందుకోసమని వెంటనే స్టవ్ క్లీన్ చేసేస్తాను. ఇప్పుడైతే గోంగూర నేను తెచ్చాను కదండి వండడానికని. ఆ గోంగూర ఆకులన్నీ తీసేసిన తర్వాత స్టెమ్ ఉంటుంది కదా, దానికి ఏం చేశాను అంటే నేను బయట వేద్దాము, మళ్ళీ గోంగూర వస్తుంది కదా, దీన్ని ఎందుకు వేస్ట్గా పడేయడము డస్ట్బిన్లో, ఇవి మొక్కలు వేసుకుంటే మళ్ళీ వస్తాయి, మనం ఇంకా గోంగూర కొనాల్సిన అవసరం ఉండదు కదా అలా అని చెప్పి నేను పక్కన పెట్టాను అనమాట జాగ్రత్తగా. ఒక కట్టవైతే బయట డస్ట్బిన్లో వేసేసాను, ఇంకొక అంటే 2 కట్టలు తీసుకున్నాను గోంగూర. సో ఒక కట్టవి ఉంచాను వేద్దామని చెప్పి. నేను బయట పెడితే మా వాళ్ళు వచ్చి తులసమ్మ ఉన్న కుండీలో ఇవో 2 మొక్కలు వేసేసారనమాట. సో మళ్ళీ అవి తీసేసి ఇగో ఇలా బయటికి తెచ్చి ఇక్కడైతే వేస్తున్నాము. ఈ లోపల వేయాలి, ఈ గేట్ లోపల. సో ఇప్పుడు అంటే తక్కువే పెడుతున్నాను, ఎందుకంటే ఇవి పెద్దగా అయిపోయి ఎక్కువ ప్లేస్ తీసుకుంటాయి కదా, అందుకే ఒక 2 మొక్కలు కలిపి 4 వేసాను అనమాట. అంటే 8 మొక్కలు వేసాను, 2 2 కలిపి అలాగా 4 చోట్ల వేసాను. తర్వాత ఇక్కడ ఇది పాదు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇదేంటి అంటే వాటర్ మెలాన్ అన్నమాట. తినేసి వాటర్ మెలాన్ ఆ సీడ్స్ వేసేస్తాం కదా బయట, అవి అలా పాదులు వచ్చాయి. అది పెద్దది అవుతుందో లేదో తర్వాత vlog లో మీకైతే చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు నేను చీపురు తీసుకున్నాను కదా, ఇది 2 విధాలుగా ఉపయోగపడుతుంది అని చెప్పాను కదండి, అదైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, నార్మల్గా మనం చీపురు ఇలా తుడుచుకుంటాం కదా, అలాగే మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చిన్న లాక్ వచ్చింది, అది మనము ఓపెన్ చేస్తే కొంచెం పెద్దగా అవుతుంది అనమాట. సో పైనున్న బూజులు కూడా మనం దీంతోనే దులిపేసుకోవచ్చు. సో మళ్ళీ అది అయిపోయిన తర్వాత మనము అది కొంచెము మనకి కింద ఫ్లోర్ తుడుచుకునేలాగా మళ్ళీ పెట్టేసుకోవచ్చు నార్మల్గాన. సో ఇది నాకు చాలా బాగా నచ్చింది. సరే తర్వాత ఏమో పైన తుడిపితే మళ్ళీ చీపురు పోతుందేమో అనుకున్నాను, కానీ ఇది నార్మల్గా మనం వాడే చీపురులా కాకుండా కొంచెం ప్లాస్టిక్ లాగా ఉంది. సో డస్ట్ అది ఏమీ ఉండదనమాట. ఇది మనం వాటర్లో కూడా వాడుకోవచ్చు. సో ఇంకా అన్ని విధాలా ఉపయోగపడుతుందని చెప్పి తీసుకున్నాను. దాని కాస్ట్ వచ్చేసి 300 రూపీస్. నార్మల్గా కూడా డీమార్ట్లో ఎక్కువగానే ఉంటాయి కాస్ట్. నేను లాస్ట్ టైం కూడా తీసుకున్నది 250కి తీసుకున్నాను. నార్మల్గా మనం బయట 100 ఇలా తీసుకుంటాం కదా, అలాంటి చీపురే. సో ఇంకా అందుకోసమనే డీమార్ట్లో అయితే ఎక్కువ డేస్ వస్తుందని చెప్పి ఇలా అన్ని విధాలా ఉపయోగపడేలాగా తీసుకున్నాను. సో ఇప్పుడైతే నేను మళ్ళీ ఆ చీపురుతో వచ్చిన కవర్ని వేస్ట్గా డస్ట్బిన్లో వేసేయకుండా, గొడుగుకి కవర్ ఏమీ లేదనమాట. సో అందుకోసమని దానికి డస్ట్ పడేస్తుందని ఈ చీపురుకి వచ్చిన కవర్ని నేను ఆ గొడుగుకు పెట్టేశాను. సగం వరకు వచ్చింది, ఇంకా గ్యాప్ ఉండిపోయింది, అయినా సరే బాగానే ఉంది అలా అని చెప్పి అలా ఉంచాను అనమాట. సో ఇప్పుడు ఇంకా టైము ఈవినింగ్ 5:30 అయింది. పిల్లలు తీసుకొని అలా సరదాగా పార్కుకి వచ్చాము. కానీ మేము వచ్చిన తర్వాత లైట్గా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా వర్షం ఎక్కువయ్యే లోపే ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లల్ని ఆడించేద్దామని చెప్పి అక్కడ ఉన్నవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళని ఆడించేస్తున్నాము.
ఎక్కువగా ఏమి ఉండవులేండి, పిల్లలైతే ఎక్కువ మంది ఉంటారు కానీ ఆడుకోవడానికి ఇక్కడ తక్కువ ఉంటాయి. సో అలా పిల్లల్ని కొద్దిసేపు ఒక అరగంట సేపు ఆడించాము. టైం అయితే 6 అయిపోయింది. ఇంకా చినుకులు ఎక్కువైపోయి వర్షం స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళే లోపు మా హస్బెండ్కి అయితే ఫ్రైడ్ రైస్ తినాలనిపించింది. సో ఇంక ఫ్రైడ్ రైస్ తీసుకోవడానికని వచ్చారు. మరి ఆయనకి ఫ్రైడ్ రైస్ అంటే పిల్లలకు కూడా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. సో వాళ్ళైతే ఐస్ క్రీమ్ అడుగుతున్నారు. ఇంకా మా దేవన్స్కి మా సోహిత్ చెప్తాడనమాట, మనం అది తీసుకోవాలి ఇది తీసుకోవాలని. ఇంకా వాడు సైలెంట్ అయిపోతాడు, దేవన్ష్ ఏమో ఏడవడం స్టార్ట్ చేస్తాడనమాట అది కావాలి అని. సో వీళ్ళకైతే 2 ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. ఇవి సేమ్ ఇంకా ఈ ఐస్ ఎలా ఉంది అంటే బాగా పండిన మామిడి పండు తింటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట ఫ్లేవరు, బాగుంది. సో వాళ్ళిద్దరికీ ఐస్ తీసుకొని ఫ్రైడ్ రైస్ తీసుకొని వచ్చేస్తున్నాము. మా బండికి యాక్సిడెంట్ అయ్యిందండి. దానివల్ల ఏమైందంటే ఈ సైడ్ కాలు పెట్టుకొని ఎక్కేది ఇరిగిపోయాయి, ఆ మొత్తం ఆ సైడ్ ఉన్నవన్నీ ఇరిగిపోయాయి. సో నేను హైట్ ఎక్కువ కదా ముందే, నార్మల్గానే ఎక్కలేను ఆ బండి, అలాంటిది ఇప్పుడు కాలు పెట్టి ఎక్కడానికి లేకుండా అయిపోయింది. సో నేను బండి ఎక్కాల్సిన ప్రతిసారి ఇలా ఎత్తుగా ఉన్నది ఏదైనా మా హస్బెండ్ చూసుకొని అక్కడికి వెళ్ళి నుంచుంటే అప్పుడు నేను అక్కడికి వెళ్ళి దాని మీద నుంచి ఎక్కుతున్నాను అనమాట బండి. సో అలా అయిపోయింది నా పరిస్థితి. సో ఇంకా ఇంటికి వచ్చేసరికి 6:15 అయింది టైము. కోతికి కొబ్బరి చెప్పు దొరికితే ఎలా ఫీల్ అవుతుందో ఎంత హ్యాపీగా, అలా మా వాళ్ళు ముగ్గురు ఆ ఫ్రైడ్ రైస్ కోసం కొట్టుకుంటూ తినేస్తున్నారనమాట. అదేంటో అందరికీ బయట ఫుడ్డే నచ్చుతుంది, ఇంట్లో వండిన food నచ్చదు కదా. నాకైనా అంతేలేండి. కాకపోతే ఇక్కడ నాకు తినే ఛాన్స్ ఇవ్వట్లేదు వీళ్ళు, ఇంక మీరే తినండి పోండి అలా అని చెప్పి ఇంక నేను బయటకు వచ్చేసాను. ఇక్కడ మేము పార్క్ నుంచి వచ్చేటప్పుడు కరివేపాకు అయితే తీసుకొని వచ్చాము. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తున్నాను. అలాగే ఆఫ్టర్నూన్ వండిన రైస్ అయితే కొంచెం ఉంది, అలాగే chicken కర్రీ కూడా ఉంది. సో ఇంకా వంట అయితే చేయట్లేదు, పిల్లల కోసము మార్నింగ్ మరగపెట్టిన పాలు ఉన్నాయి. దీనిలో కొంచెము మళ్ళీ వేడి చేసి హార్లిక్స్ కలిపి వాళ్ళకి ఇచ్చేస్తాను. ఫ్రైడ్ రైస్ తిన్నారు కదా, ఇంకా మాకు ఆ రైస్ కర్రీ సరిపోతుంది. సో మా వాళ్ళు ఫ్రైడ్ రైస్ తింటున్నారు కదా, నేను వాళ్ళలా కాకుండా హెల్తీగా తిందాము అలా అని చెప్పి డ్రాగన్ ఫ్రూట్స్ ఉంటే ఇంట్లో అవి కట్ చేసుకుంటున్నాను తినొచ్చని. ఇవి మేము ఫ్రైడే మార్కెట్లో తీసుకున్నాము. 150 రూపీస్కి 8 ఫ్రూట్స్ వరకు ఇచ్చారు. చాలా బాగా ఇచ్చారు కదా, కాకపోతే కొంచెము స్మాల్ సైజ్ అనమాట. సో అయినా సరే టేస్ట్ బాగున్నాయి, ఫ్రూట్స్ కూడా బాగున్నాయి అన్నమాట. బాగా ఎక్కువగా ఇచ్చారు, 150కి 8 ఫ్రూట్స్ అంటే ఎక్కువే. సో అవైతే కొంచెం తినేసి ఇప్పుడైతే నేను పిల్లల్ని చదివిస్తున్నాను. సాటర్డే హోంవర్క్స్ చేయించలేదన్నమాట వీళ్ళతో, కొద్దిసేపు చదివించేసి వదిలేసాను. సండే హోంవర్క్స్ చేసుకుంటారు కానిలే అలా అని చెప్పి. సో ఇంకా రేపు స్కూల్కి పంపించాలి కదా, అందుకోసమని ఇక్కడ హోంవర్క్స్ అయితే రాయిపిస్తున్నాను. మా దేవాన్ష్కి చేపట్టుకునే రాయించాలి, వాడికి ఇంకా రాయడం రాదు. సో అందుకోసమని చేపట్టుకొని రాయిస్తున్నాను. సోహిత్ అయితే హోంవర్క్స్ చేసేసాడు, వాడికి డైరీలో సిగ్నేచర్ చేపించి బుక్స్ అది సర్దుతున్నాను. నాకు డే మొత్తంలో ఈ పిల్లలు చదివించే టైం అంటేనే చాలా ఇష్టం నాకు.
సో ఇంకా పిల్లలు ఒక 1 అవర్ పాటు చదివించిన తర్వాత వాళ్ళకైతే మిల్క్ కొంచెం వేడి చేసేసి అందులో హార్లిక్స్ కలిపి అయితే పిల్లలకి ఇస్తున్నాను. ఇప్పుడు కొత్త గ్లాసెస్ కదా, సో ఆ ఆనందంతో తాగేస్తున్నారనమాట. ఇక్కడేమో మా హస్బెండ్కి ఇవ్వలేదు అలా అని చెప్పి అలిగి బయటకైతే వెళ్ళిపోతున్నాడు చూడండి.
ఇప్పుడు టైము నైట్ 9:30 అయింది. అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి. ఇంక పిల్లలు కూడా పడుకోబెట్టేయాలి. రేపు మార్నింగే స్కూల్ ఉంటుంది కదా, మళ్ళీ లేట్గా పడుకుంటే ఎర్లీగా లేవలేరు అనమాట. సో ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే vlog ఎలా ఉంది అనేది మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు బాయ్.